నిర్మల్ జిల్లా తానూరు మండలం బేల్తారోడా అంతర్రాష్ట్ర సరిహద్దు చెక్పోస్టు వద్ద ఇరవై నాలుగు గంటలు పటిష్ట గస్తీ నిర్వహించాలని జిల్లా కలెక్టర్ Abhilash Abhinav అధికారులను ఆదేశించారు. సోమవారం తానూరు మండలం బేల్తారోడా అంతర్రాష్ట్ర సరిహద్దు చెక్పోస్టును జిల్లా కలెక్టర్ Abhilash Abhinav ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, జిల్లాలో అన్ని పంటలు కొనుగోలు ప్రక్రియ ప్రారంభమైనందున, పక్క రాష్ట్రం నుంచి పంట అమ్మేందుకు తీసుకువచ్చే అవకాశం ఉన్నందున నిరంతరం పటిష్ట నిఘా ఉండాలన్నారు. వాహన వివరాల నమోదుకు సంబంధించి రిజిస్టర్ పరిశీలించారు. ఈ తనిఖీలో భైంసా సబ్ కలెక్టర్ Ajmeer Sanket Kumar, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి Anji Prasad పాల్గొన్నారు.
ఇక్కడనే ఉంది, అది ఇక్కడ ఉంటారు. అది కాకుండా ఎక్స్ట్రా టికెట్ మన సెంట్రల్ పార్టీ, మెట్రో కారు ఇది చేస్తారు.
ఇక్కడ ఒక సీసీటీవీ ఏర్పాటు చేస్తే ఎట్లా ఉంటుంది? మంచి లేదు, మీరు ఎంట్రీ చేసుకోవచ్చు. కానీ మీరు స్పెసిఫిక్గా లోడెడ్ వెహికల్ అక్కడ నుంచి అక్కడ, అదే మీకు ప్రాబ్లం ఉంది. ఇక్కడ నుంచి అక్కడ పోయినా కూడా మీకు పెద్దగా ఇష్యూ లేదు. It is there, if they want, they can sell there also. Farmers are free to sell problem, but రాత్రి ఇక్కడ డ్యూటీ చేయాలి. అంతే. మీకు ఇంకా అవసరం ఉంటే ఇంకా ఒక ఐదు దీంట్లో పెడితే ఎయిట్ ఎయిట్ అవర్స్ అందరికీ అయిపోతుంది.
సెక్యూరిటీ పార్టీ కూడా, సెక్యూరిటీ పార్టీ పార్టీ కూడా.